హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మన ఇంటికి పిల్లర్స్కి ఏ రాడ్స్ వాడాలో తెలుసుకుందాము. అలాగే ఏ ఫ్లోర్కి ఏ రాడ్స్ వాడితే మంచిది, ఏది వాడితే మనకు సరిపోద్ది, అలాగే మనం కాస్ట్ ఎలా తగ్గించుకోవాలి ఈ రాడ్లో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వర్త్ అనిపిస్తే లాస్ట్ వరకు చూడండి, వర్త్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి, లాస్ట్ వరకు చూసి లైక్ అయితే ఇవ్వండి. మనం ఎక్కువగా త్రీ మూడు విధ మూడు పిల్లర్స్కి అయితే వేసుకుంటాం అనమాట. అంటే మూడు సైజులో అయితే పిల్లర్స్ వేసుకుంటాము. ఫస్ట్ సైజ్ వచ్చేసి మనకు nine nine inch by nine inch అనమాట. Nine inch by nine inch అంటే రెండు సైడ్లు కూడా తొమ్మిది తొమ్మిది ఇంచుల పిల్లర్ అయితే ఉంటుంది. దాని తర్వాత రెండోది మనకు nine inch by twelve inch అనమాట. అంటే ఒక అడుగు తొమ్మిది ఇంచులు ఇటు సైడు. అలాగే మన మూడోది మూడోది మనకు nine inch by twelve fifteen inch అనమాట. ఇవి మనం ఎక్కువగా ఇళ్ళకు వాడేది. అంటే దీనికన్నా పెద్దవి కూడా వాడతారు, కాకపోతే అది మనకు మన ఇండస్ట్రియల్ బిల్డింగ్ అయితే వాడతారనమాట. ఇండస్ట్రియల్ బిల్డింగ్ బిల్డింగ్స్ అలాగే పెద్ద పెద్ద కంపెనీలకు అయితే వాడతారు. మన ఇళ్ళకైతే ఇవి ఎనఫ్ అనమాట. అలాగే మనం ఈ ఫస్ట్ మనం వాడే పిల్లర్ వచ్చేసి nine inch by nine inch కదా. దీన్ని ఎప్పుడు వాడాలి? Nine inch by nine inch. ఇది మనము దీంట్లో మనము దీంట్లో మనము నాలుగు రాళ్ళు అయితే వేసుకుంటాం అనమాట. నాలుగు, ఆ నాలుగు రాళ్ళు కూడా ఇలా సైడ్కి ఉంటాయి అన్నమాట. నాలుగు అంటే నాలుగు రాడ్లు అనేది వాడాలి. ఈ నాలుగు రాడ్లు మనకు ట్వెల్వ్ ఎంఎం వాడచ్చు, ట్వెల్వ్ ఎంఎం వాడచ్చు. ఈ ఎలాంటి సందర్భంలో ట్వెల్వ్ ఎంఎం వాడాలంటే, ఎలాంటి సందర్భాల్లో ట్వెల్వ్ ఎంఎం వాడాలంటే మనము ఒక ఫ్లో ఫస్ట్ ఫ్లోరు, ఒక గ్రౌండ్ జీ గ్రౌండ్ ఫ్లోరు, మళ్ళీ ప్లస్ టెర్రస్ అనమాట. టెర్రస్, గ్రౌండ్ ఫ్లోరు మరి టెర్రస్. అది టెర్రస్ కూడా సిమ్ ఒక్క ఇల్లు అనమాట. అంటే ఎగ్జాంపుల్ మనం ఒక వెయ్యి స్క్వేర్ ఫీట్ ఇల్లు ఉంది ఉందనుకుందాం. అయితే దీంట్లో సగం ఉండాలన్నమాట టెర్రస్ అనేది, అంటే ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో ఉండాలి. అలాంటప్పుడు ట్వెల్వ్ ఎంఎం అనేది ఎనఫ్ అనమాట. వీటికి నాలుగు పిల్లర్కి ఎనఫ్ అనమాట. అలాగే మనం నెక్స్ట్ ఇంకోటి ఎక్కువగా వాడేది, సెకండ్ మనం ఎక్కువగా వాడేది nine inch by twelve inch అనమాట. ఇది దీంట్లో మనం ఆరు రాళ్ళు అయితే వాడతాం అనమాట ఈ కార్నర్స్కి, అలాగే మిడిల్లో ఇంకోటి, మొత్తం ఫోర్ రాడ్స్ అనేది ఫోర్ సారీ సిక్స్ రాడ్స్ అనేవి వాడాలి. ఈ సిక్స్ రాడ్స్ అనేవి మనము ఎలా అంటే నాలుగు సిక్స్టీన్ ఎంఎం వాడచ్చు, అలాగే రెండు ట్వెల్వ్ ఎంఎం, ఇలా రెండిటికి వాడచ్చు. అలా మళ్ళీ ఇవి ఆరు కూడా సిక్స్టీన్ ఎంఎం వాడచ్చు. అలాగే ఈ ఆరు కూడా ట్వెల్వ్ ఎంఎం వాడచ్చు అనమాట. సిక్స్టీన్ ఎంఎం వాడచ్చు, ట్వెల్వ్ ఎంఎం. ఇదే ఇది ఎప్పుడు వాడతామంటే ఇలా మనం జీ ప్లస్ టూ అనమాట. G plus two G plus టూకి మనం ఈ నాలుగు అనేది సిక్స్టీన్ ఎంఎం వాడాలి, రెండు అనేది ట్వెల్వ్ ఎంఎం వాడాలి. ఈ నాలుగు ట్వెల్వ్ సిక్స్టీన్ ఎంఎం అనేది ఈ కార్నర్స్కి వాడాలన్నమాట. కార్నర్స్కి మనం హెవీ అయితే వాడాలి, మధ్యలో ట్వెల్వ్ ఎంఎం వేసుకోవచ్చు. అలాగే ఈ సిక్స్టీన్ ఎంఎం ఈ సిక్స్టీన్ ఎంఎం కూడా G plus two or G plus త్రీకి వాడచ్చు అనమాట, జీ ప్లస్ త్రీకి. కానీ ఇది అవసరం లేదు, ఇది చాలా ఎక్కువ అనమాట జీ ప్లస్ టూకి. అలాగే ఈ ట్వెల్వ్ ఎంఎం ఎప్పుడు వాడాలంటే మనము జీ ప్లస్ వన్ అనమాట. G plus one G plus వన్కి ఇలా వాడాలి. అలాగే మనకు నెక్స్ట్ ఇంకా ఎక్కువగా వాడింది మనం pillar nine inch by fifteen inches. దీంట్లో మనము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది చూస్తున్నారు కదా, ఇలా అయితే వాడతామన్నమాట. ఎనిమిది రాళ్ళు అయితే వాడాలి. ఈ ఎనిమిది రాళ్ళు మనము ఈ ఎనిమిది రాళ్ళు మనం four twelve four twelve mm వేసుకోవచ్చు, ఫోర్ సిక్స్టీన్ ఎంఎం వేసుకోవచ్చు. అలాగే ఇవి ఒక పిల్లర్స్కి అనమాట. ఇవి నాలుగేమో ట్వెల్వ్ ఎంఎం, ఈ నాలుగేమో సిక్స్టీన్ ఎంఎం వాడచ్చు అనమాట. అలాగే మనము ఈ ఎనిమిది కూడా సిక్స్టీన్ ఎంఎం వేసుకోవచ్చు, అలాగే ఈ ఎనిమిది కూడా ట్వెల్వ్ ఎంఎం వేసుకోవచ్చు. ఇలా ఎప్పుడు వేస్తామంటే G plus three G plus three floor ఉన్నప్పుడు ఇవి వేసుకోవాలన్నమాట. ట్వెల్వ్ ఎంఎం ఇలా కార్నర్స్కి నాలుగు వేసుకోవాలి, ఫోర్ ఎంఎం ఇలా మిడిల్లో నాలుగు వేసుకోవాలి, మనం నాలుగు వేసుకోవాలన్నమాట. అలాగే ఇది సిక్స్టీన్ ఎంఎం ఎప్పుడు వేసుకుంటామంటే sixteen mm G plus four G plus four G plus ఫోర్కి ఇలా అయితే సిక్స్టీన్ వేసుకోవాలి, అన్నీ కూడా సిక్స్టీన్ వేసుకోవాలన్నమాట. ఎనిమిది రాడ్లు కూడా సిక్స్టీన్ వేసుకోవాలి. అలాగే మనం ట్వెల్వ్ ఎంఎం కూడా వేసుకోవచ్చు. ట్వెల్వ్ ఎంఎం ఎప్పుడు వేసుకోవాలి అంటే జీ ప్లస్ టూకి అనమాట. జీ ప్లస్ టూ, ఈ జీ ప్లస్ టూకి ఇలా కూడా వేసుకోవచ్చు, అంటే ఈ పిల్లర్ కూడా వేసుకోవచ్చు, మళ్ళీ ఈ పిల్లర్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండు కూడా జీ ప్లస్ టూకి వేసుకోవచ్చు. ఎలా అంటే ఇది జీ ప్లస్ టూ చెప్పాం కదా, సిక్స్టీన్ ఎంఎం నాలుగు రెండు అనేది ట్వెల్వ్ ఎంఎం ఇలా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇలా కూడా ట్వెల్వ్ ఎంఎం కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే ఈ మూడు పిల్లర్స్కి మనం రింగ్స్ వాడతాం కదా, రింగ్స్ రింగ్స్ అనేవి మనం ఎయిట్ ఎంఎం వాడుకోవచ్చు. రింగ్స్ ఖచ్చితంగా ఎయిట్ ఎంఎం అనేది వాడుకోవచ్చు. అలాగే మనం ఈ పిల్లర్స్కి ఇలా పిల్లర్స్ ఉంటాయి కదా, ఈ పిల్లర్స్కి మనం గుంతలో ఇలా మ్యాష్ జా ఇది వేస్తాం కదా జాలి, దీనికి మనము ఖచ్చితంగా అంటే first nine inch by nine inch గోడకేమో nine inch by nine inch పిల్లర్కి ఏమో ఈ జల్లేమో మనము టెన్ ఎంఎం వేసుకోవచ్చు, జాలి టెన్ ఎంఎం వేసుకోవచ్చు. అలాగే ఇది nine inch by twelve nine inch by ట్వెల్వ్కి ఏమో ట్వెల్వ్ ఎంఎం వేసుకోవచ్చు. దీనికి టెన్ ఎంఎం కూడా వేసుకోవచ్చు, ట్వెల్వ్ ఎంఎం కూడా వేసుకోవచ్చు, ఏదైనా నో ప్రాబ్లం. అలాగే నైన్ ఇంచ్ బై ఫిఫ్టీన్ ఇంచెస్కి మాత్రం ఖచ్చితంగా ట్వెల్వ్ ఎంఎం వేయాలి, దీనికన్నా తక్కువ వేయకూడదు. అలాగే ఇది కూడా నైన్ ఇంచ్ పైన టెన్ కన్నా తక్కువ అసలు ఎంఎం అనేది వాడకూడదు, టెన్ టెన్ కన్నా తక్కువ అసలు వాడకూడదు అనమాట. ఇదే అండి ఈరోజైతే వీడియో. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేయండి. Thank you అండి, thank you, thank you so much.